ప్రతిధ్వనికి స్వాగతం. పట్టని భద్రతా ప్రమాణాలు, కానరాని నిబంధనల అమలు, అవగాహన లేమి, నిర్లక్ష్యాల వల్ల రోజుకో రూపంలో ముంచుకొస్తున్న ఆపదలు, కారణాలేవైనా జనారణ్యాల్లో రగులుకుంటున్న అగ్ని ప్రమాదాలు చల్లారటం లేదు. పదిహేడు మంది ప్రాణాలు తీసిన హైదరాబాద్ చార్మినార్ సమీపంలోని గుల్జార్ హౌస్ విషాదం మరో ఉదాహరణ మాత్రమే. బాధితుల్లో ఎవరికీ తప్పించుకునే అవకాశమే రాలేదు. ఎక్కడి వాళ్ళు అక్కడే అగ్నికీలలు, కమ్ముకున్న పొగవాయువుల మధ్య కుప్పకూలిపోయారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గడిచిన ఐదేళ్లలోనే ఇలాంటి దారుణాలు ఎన్నో. కానీ వాటి నుంచి ఏం పాఠాలు నేర్చుకున్నాం? కారణాలు, పరిష్కారాలు అన్నీ తెలిసి వీటిని ఎందుకు అడ్డుకోలేకపోతున్నాం? ఈ విషయంలో ఇకనైనా తీసుకోవాల్సిన దిద్దుబాటు చర్యలేంటి? అగ్ని ప్రమాదాలను ముందే ఆపాలంటే ఏం చేయాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ఎం రాజిరెడ్డి గారు, National Academy of Construction director, and Swathika Gupta గారు, ఫైర్ సేఫ్టీ ట్రైనర్. రాజిరెడ్డి గారు, సాత్విక గుప్తా గారు నమస్తే అండి. రాజిరెడ్డి గారు, మీతో స్టార్ట్ చేద్దాం సార్.
నమస్తే అండి.
నమస్తే అండి.
హైదరాబాద్ గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదం వంటి ఘటనలకు ప్రధాన కారణాలేంటి? పదిహేడు మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఒకదాని వెంట మరొకటి ప్రమాదాలు ఇలా జరుగుతూనే ఉన్నాయి. అసలు మనం దీని నుంచి నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటంటారు?
నమస్కారం. ఈటీవీ ప్రేక్షకులకు నమస్కారం. అయితే అగ్ని ప్రమాదాలు అనేవి సర్వసాధారణంగా ఒక కావలసిన నిబంధనలు పాటించకపోవడం, లేదంటే ఫైర్ సేఫ్టీ మీద అవగాహన లేకపోవడం, తర్వాత అధికారుల లోపట ఒక సమన్వయ లోపము, తర్వాత దాని మీద మనకు దాని సీరియస్నెస్ అంటే దా దాని ఉధృతి ఏంది అనేది అర్థం కాకపోవడం. అంటే దీని అంతటికి మూల కారణం ఏంటంటే క్లైమేట్ చేంజ్, దానిలో వాతావరణ మార్పుల ద్వారా ఇది జరుగుతుంది. అది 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 మనకు అది డిఫరెంట్ సబ్జెక్ట్. కానీ ఇక్కడికి వస్తే ఇప్పుడు ఒక ప్రమాదం జరగడం ఒకటి, ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదం నుంచి తప్పుకోవడం ఒకటి, తర్వాత ప్రమాదము తప్పుకోవడము ఒక తప్పనిసరి పరిస్థితులలో మనం అక్కడ ఉన్నప్పుడు అగ్నిమాపక సిబ్బంది కానీ మనల్ని ఎస్కలేషన్ ప్రాసెస్, ఈ ఈ మూడు ప్రధానంగా ఉంటాయి అన్నమాట. వీ ఇవే ప్రధాన కారణాలు. అంటే అగ్నిమాపకానికి అగ్ని ఫైర్ యాక్సిడెంట్ జరగడానికి కారణాలు ఏంటంటే, ఒకటేమో ఇప్పుడు వాతావరణ పరిస్థితులు బాగా పెరిగిపోయినప్పుడు అలాంటివి జరుగుతాయి. అంటే fire accidents maybe due to short short circuit ఉండొచ్చు, లోపట ఏదన్నా అగ్ని జరిగి ఉండొచ్చు, లేదంటే ఇంకా స్టవ్ అంటే మనకు కిచెన్ లో కూడా జరిగి ఉండొచ్చు. ఇలాంటివి కారణాలు. కానీ ఆ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అంటే ఇలాంటి జరిగినప్పుడు దాని నివారణ అంటే నివారణ ఒకటి, తర్వాత దాని నుంచి ఎట్లా తప్పించుకోవాలనేది మనకు అవగాహన లేకపోవడం వల్లే ఈ ఈ అంటే డెత్స్ అంటే మోర్టాలిటీ జరుగుతున్నాయి. ఆ డెత్స్ నుంచి మనం ఎట్లా తప్పించుకోవాలనేది ఇప్పుడు ఆలోచించాల్సిన విషయము.
ఇది మీ మీకు స్వాతి గారు అర్థమైంది అనుకుంటా.
సార్, అంటే చాలా చాలా ప్రమాదాలకి ఎక్కువ షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ అంటూనే ఉంటారు. ఏంటి సార్ అసలు షార్ట్ సర్క్యూట్ ఎలా అవుతుంది, దీనికి రీజన్ ఏంటి?
ఇప్పుడు మనం ఏదైతే గుల్జార్ హౌస్ తీసుకున్నామో అది నేను అనుకుంటా ఒక డెబ్బై సంవత్సరాల క్రితం కట్టి ఉండొచ్చు, వంద సంవత్సరాల బిల్డింగ్ అయి ఉండొచ్చు. ఎందుకంటే హైదరాబాద్ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది కనుక. సో వాటి లోపట అప్పుడు ఎలక్ట్రికల్ కండ్యూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆ కాలంలో పెట్టిన వైర్స్ ఏదైతుందో రెగ్యులర్ గా మనకు ఎలక్ట్రికల్ ఇన్స్పెక్షన్ జరగకపోవడం, ఆ కేబుల్స్ పరిస్థితి ఏందో తెలుసుకోకపోవడము, తర్వాత అక్కడ ఉన్న ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మనకు ఒకప్పుడు వేరు, అంటే ఆ ఆ పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న ఆ సమతి అంటే మీకు టెంపరేచర్స్ అనేవి పెరిగిపోతున్నాయి. సో ఒక చిన్న యాక్సిడెంట్ అయినా కూడా అది ఎస్కలేట్ అయ్యే అవకాశం ఉంది. ఇంతకుముందు ఏంటంటే చిన్నగా ఒక యాక్సిడెంట్ అయినప్పుడు మనం వెంటనే దాని నుంచి ఆ అంటే చిన్న యాక్సిడెంట్ అవగానే తెలిసిపోయేది. ఇప్పుడు ఆ అది ఆ ఆ వైరింగ్ అనేది కరెక్ట్ గా లేకపోవడము, అంటే పాత వైరింగ్ అయిపోవడము, ఒకసారి చిన్నగా ఒక దగ్గర స్పార్క్ వస్తే మొత్తము ఎలక్ట్రికల్ వైర్ మొత్తం కాలిపోవడము. తర్వాత ఏంటంటే లోపల ఏదైతే ఫర్నిచర్ ఉందో మనకు అవసరానికి మించిన ఫర్నిచర్ ని ఇంట్లో పెట్టుకోవడం, అంటే ఫైర్ కు సంబంధించి ఈ ఏదైతే నిప్పుకు ఆజ్యం పోసే వస్తువులను ఇంట్లో పెట్టుకోవడం. ఇప్పుడు నార్మల్గా ఏంటంటే బంగారం వర్తకులు కావచ్చు, లేదంటే బ్యాటరీ, ఇప్పుడు బంగారంకు సంబంధించి మీకు ఈ బ్యాటరీలు వాడతారు వాళ్ళు, బ్యాటరీ వాడి దాన్ని బంగారాన్ని మెరుగు పెడతారు. ఆ బ్యాటరీ కూడా చాలా డేంజర్ మన దగ్గర ఉన్నప్పుడు, బ్యాటరీల ద్వారా కూడా జరగవచ్చు. అంటే మన కారణాలు ఇప్పుడు అధికారులు అన్వేషిస్తారు, బట్ నేను చెప్పే కారణాలు ఇవన్నమాట.
ఓకే,
తర్వాత ఇంకోటి ఏంటంటే మెటీరియల్ ఏదైతే ఇప్పుడు వాల్స్ ఉన్నాయి, ఆ వాల్స్ లో వాళ్ళు టింబర్ ఉందా, ఆ వాల్స్ లో కాంక్రీట్ వాల్స్ ఉన్నాయా, లేకుంటే బ్రిక్ వాల్సా, బ్లాక్ వాల్సా, దాని సర్ఫేస్ మరి ఆయిల్ పెయింట్స్ ఉన్నాయా, నార్మల్ వాటర్ పెయింట్స్ ఉన్నాయా, చాలా కారణాలు ఉండొచ్చు.
రైట్ సార్. సాత్విక గారు, ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల ఆసుపత్రుల్లో ఐసీయూలో ఉన్న పేషెంట్స్ కూడా చాలాసార్లు చనిపోవడం జరుగుతోంది. అంటే అలాంటి ఘటనల నుంచి అసలు మనల్ని మనం రక్షించుకోవడం ఎలా అంటారు?
ముందుగా అందరికీ నమస్తే అండి. నా పేరు సాత్విక గుప్తా. నేను occupational health and safety officer and level seven in safety fire safety management Cambridge యూనివర్సిటీలో చదువుకొని వచ్చాను. సో ఇవాళ మనం చూసుకున్నట్టు అయితే ఏదైతే మనకు చార్మినార్లో ఇన్సిడెంట్ జరిగిందో, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అది ఒక షార్ట్ సర్క్యూట్ అని మనకు తెలిసిందే. కానీ దానికి రీజన్ ఏంటో చెప్తానండి. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వచ్చేసి క్లైమటికల్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో మనకి చాలా ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ అవుతుంది ఆఫ్టర్నూన్ టైమ్స్లో. అండ్ not just that, ఇప్పుడు మనం చూసుకున్నట్టు అయితే ఆ షాప్ కూడా నేను మార్నింగ్ వెళ్ళేసి వచ్చానండి షాప్కి ఇన్సిడెంట్ అయ్యాక. జనరల్గా నాకు ఈ అలవాటు ఉందన్నమాట, ఏదన్నా fire and fire accident fire incident అవుతే డెఫినెట్లీ విజిట్ చేసేసి వస్తాను. మనం చూసుకున్నట్టు అయితే అది చాలా క్రౌడెడ్ ప్లేస్, ఒకటి హీట్, ఇంకొకటి అది చాలా క్రౌడెడ్ ప్లేస్, నెక్స్ట్ అది ఓల్డ్ బిల్డింగ్, అండ్ ఇంకొకటి ఏంటంటే దాంట్లో మొత్తం కూడా పర్ల్స్ అమ్ముతారండి వీళ్ళు.
ఓకే
సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు షార్ట్ సర్క్యూట్ ఒకటే కాకుండా అక్కడ మనకేంటంటే ఇన్ జనరల్ ఒక ఫైర్ రావడానికి రీజన్ ఏంటంటే ఒక హీట్ అండ్ ఒక పర్ల్స్ అనేవి ఒక ఎలా చెప్పాలి మీకు అదొక సబ్స్టెన్స్ ఫ్యూయల్ లాగా యాక్ట్ చేస్తుందండి. అండ్ ఇంకొక ఇదేంటి ఇవి రెండు కలిపి ఆ ఫైర్ అనేది విపరీతంగా పెరిగింది. అండ్ ఇలాంటి సమయంలో మనం చాలామంది ఇప్పుడు మ్యామ్ అడిగినట్టు ఎలా మనల్ని మనం కాపాడుకోవచ్చు అంటే నేను ఒకటే చెప్తానండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వచ్చేసి స్టాకింగ్. అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే వాళ్ళు వాళ్ళ పరిశ్రమలని నీట్గా ఉంచుకుంటున్నారా లేదా అంటే హౌస్ కీపింగ్ బేసిస్లో జనరల్గా ఇప్పుడు మనం చూసుకున్నట్టు అయితే పెయింట్ ఇండస్ట్రీలో కానీ లేకపోతే గోడౌన్స్లో కానీ మనం ఏం చూస్తాము, మెటీరియల్ అంతా ఒకదానిపైన ఒకటి పడుంటే దాన్ని మనం సెగ్రిగేట్ చేసి పెడతాం. సో వీళ్ళు అలా సెగ్రిగేట్ చేసి పెట్టారా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన సెకండ్ థింగ్ వచ్చేసి మనం ఎలక్ట్రికల్ సర్క్యూట్ అని మనం చూసుకున్నాం. ఆ ఎలక్ట్రికల్ సర్క్యూట్లో ఏంటి అంటే ఇందాక సార్ అన్నట్టు అక్కడ చాలా ఏళ్ల నుంచి ఉండడం వల్ల వైర్స్ ఎలా అయితే ఫైర్కి గురయ్యాయో, ఇంకొకటి ఏంటంటే ఏదైనా సరే ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళు రియాక్ట్ అవ్వాలి. వాళ్ళు రియాక్ట్ అవ్వలేదండి. ఆ రియాక్ట్ అవ్వడం అవ్వకపోవడం వల్ల ఏమైందంటే మిగిలిన వైర్స్ అన్నీ కూడా కాలిపోయాయి. సో దానికి ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వాలి అంటే వీళ్ళు ఏం చేయాలి అంటే జనరల్గా ఏదైనా సరే బిల్డింగ్ తీసుకుంటే వాళ్ళు ఒక ఏబీసీ అండ్ ఒక సిఓ టూ అని మ్యాండేటరీగా పెట్టుకోవాలండి. ఎలక్ట్రికల్కి సంబంధించి ఏ సిఓ టూ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది అండ్ జనరల్ థింగ్స్కి సంబంధించి ఏబీసీ టైప్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. వాళ్ళు అది మెయింటైన్ చేయలేదు. సరే అది మెయింటైన్ చేయకపోయినా పర్లేదు, అట్లీస్ట్ అక్కడ ఏదైనా దొరికిన శాండ్ అన్నా తీసి దాని మీద పోయడం లాంటివి చేయాలి. అది జరగలేదు అనుకోండి, వాళ్ళు అంతమంది మనుషులు ఉన్నప్పుడు వాళ్ళు ఒక స్మోక్ రాగానే వాళ్ళు ఇమీడియట్గా ఎవాక్యుయేషన్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేయాలి.
Right
అంటే బిల్డింగ్లో నుంచి మూవ్ అవ్వడం, ఇమీడియట్గా అలర్ట్ చేయడం, లేదా ఎమర్జెన్సీ బ్రిగేడ్ని ఫైర్ బ్రిగేడ్ని కాల్ చేయడం. నాకైతే నేను చూసినట్టు అయితే నేను నేను గమనించినంత వరకు అయితే అది చాలా హై స్మోక్ అయిపోయినా కూడా జనాలు అందులో ఉండిపోవడం వల్లే కదా అంతమంది జనాలు చనిపోయారు. ఎందుకంటే ఆ బిల్డింగ్ మనం చూసుకుంటే అది గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ వరకు మాత్రమే ఉంది.
yeah
So ground floor first floor ఉన్నప్పుడు చాలా ఈజీగా బయటికి రావచ్చు. మరి ఎందుకు రాలేకపోయారు పదిహేడు మంది?
yeah
reason ఏంటి అంటే వాళ్ళు అందులో ఉండిపోయారేమో అని నా డౌట్. వాళ్ళు రియాక్ట్ అవ్వలేదు, వాళ్ళకి అవగాహన లేకపోవడం అనేది నాకు ముఖ్య ఉద్దేశంగా నాకు అనిపిస్తుంది.
right మా
సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒకటి ఫైర్ వల్లే చనిపోవడం కాకుండా వాళ్ళు స్మోక్ వల్ల కూడా చనిపోయారు. So in general smoke అనేది బాగా అంటే కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ అనేవి చాలా పెరిగిపోయినప్పుడు మీద ఒక స్మోక్ లేయర్ అనేది ఫామ్ అవుతుందండి.
yeah
అలాంటి టైంలో వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే ఒక పసిపిల్లవాడు ఎలా అయితే అంబాడుతూ కింద నడుస్తాడో, లేదా ఒక యానిమల్ ఎలా అయితే టూ లెగ్స్ టూ హ్యాండ్స్ పైన నడుస్తుందో అలా వీళ్ళు పాటించాలి.
రైట్.
Okay
ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టు అయితే గాలిలో highest carbon carbon dioxide levels అనేవి పెరిగిపోతాయి అండ్ కింద ఆక్సిజన్ లెవెల్స్ అనేది కొద్దో గొప్ప ఉంటాయి. సో వీళ్ళు అది కనీసం మెయింటైన్ చేసుకుంటే వీళ్ళు అన్కాన్షియస్ అయిపోయి అందులో ఉండిపోకుండానన్నా ఉంటారు.
okay
అది కూడా చేయలేదేమో అని నా డౌట్. దీని అంతటికి రీజన్ ఏంటి అంటే they don't have any, అంటే ఒక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ప్రిపేర్డ్గా ఉండాలి అనేది వాళ్ళకు ఒక అవగాహన లేదు.
right ma'am,
అండ్ సాడెస్ట్ పార్ట్ ఏంటంటే రైట్ నో మనం India and Pakistan war time చూస్తున్నాం.
మళ్ళీ మాట్లాడదాం అది.
ఇక్కడ మనకు మోడీ గారు ఇచ్చే యా ఓకే అండి.
రాజిరెడ్డి గారు, మరి ఈ గుల్జార్ హౌస్ విషాదంలో బాధితులకు తప్పించుకునే అవకాశం లభించకపోవడానికి అసలు కారణాలు ఏమై ఉండొచ్చు? మరి ఈ ఉదంతం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అందరికీ అసలు ఏం గుర్తు చేస్తోందండి?
ఇప్పుడు నాకు వచ్చిన సమాచారాన్ని బట్టి వాళ్ళు నిన్న ఏదో ఫంక్షన్ కంటే వేరే ఊరు నుంచి వాళ్ళు చుట్టాలందరూ వచ్చి వేరే ఏదో ఫంక్షన్కి వెళ్ళి వచ్చి అందరూ లేట్ నైట్ పడుకోవడం జరిగింది. అట్లా ఆ నిద్ర లేకపోవడం వల్ల మంచి గాఢ నిద్రలోకి వెళ్ళిపోవడం ఒకటి. రెండోది ఏంటంటే మనకు ఒక మనకు ఒక మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మన ఇంటి ఎగ్జిట్స్, ఎందుకంటే ఓనర్స్ లేకపోయి వీళ్ళు వేరే వాళ్ళు అవ్వడం అనేది ఒక, అంటే నేను అనలైజ్ చేస్తుంది, I may be wrong. అయితే వెంటిలేషను కరెక్ట్గా లేదు ఒకటి. తర్వాత ఇప్పుడు ఏ ఇల్లు అయినా ఏది తీసుకున్నా కూడా కమర్షియల్ హౌస్ అయితే కంపల్సరీగా స్మోక్ డిటెక్టర్ ఉండాలి. చిన్న స్మోక్ డిటెక్టరు మనం గనక ఇన్స్టాల్ చేసుకుని ఉంటే స్మోక్ రాగానే అది అలారం రేజ్ చేస్తుంది. అలారం రేజ్ చేసినప్పుడు పడుకున్న వాళ్ళు కూడా లేచే సందర్భాలు ఉంటాయి, వాళ్ళు పారిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే
తర్వాత ఏంటంటే ఇలాంటి సందర్భాలలో మనకు ఎవరైతే ఇంటికి వస్తారో అదొక రీజన్. ఇప్పుడు మనకు యాక్సిడెంట్ తర్వాత ఇంకోటి ఏంటంటే నేరో స్టేర్ కేస్ ఒకటి. తర్వాత ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేదు. ఇప్పుడు ఒక ఒక రూమ్ కి ఒక ఒక ఫ్లోర్ కి ఒకటే ఎగ్జిట్ ఉండడం వల్ల దాన్ని నేరో కూడా అయిపోయింది అదొకటి. తర్వాత మనకు ఆ ఆ ద్వారము నుంచి అందరూ రావాలి, అది రాలేకపోయినరు. తర్వాత పానిక్ అయిపోయినరు, ఏం జరుగుతుందో అర్థం కాదు. ఇంతకుముందు మేడం చెప్పినట్టు వాళ్ళు ఆ స్మోక్ తోటే అన్కాన్షియస్ అయిపోవడం జరిగింది. ఈ అన్కాన్షియస్ జరుగుకుంటూ ఉండాలంటే స్మోక్ డిటెక్టర్ పెట్టి ఆ స్మోక్ డిటెక్టర్ అలారం వచ్చినప్పుడు మనం బయట. తర్వాత ఏంటంటే సరైన వెంటిలేషన్ లేకపోవడం. ఇప్పుడు సపోజ్ చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయితే స్మోక్ వచ్చినప్పుడు దానికి ఆల్రెడీ వెంటిలేషన్ కనుక ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏసీలు మొత్తం ఆన్ చేసినప్పుడు అన్ని విండోలు మూసుకుంటారు. ప్రతిది మూసుకొని ఏసీలు వేసినప్పుడు ఏమైందంటే మీకు కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఎట్ the same time నీకు హ్యూమిడిటీ బాగా ఉంటుంది. హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఇప్పుడు మనకి ఇంతకుముందు బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చే టైంలో ఆ ఆ బస్సులు ఇంతకుముందు ఇదే సిచ్యువేషన్ లో కాలిపోయినాయి మనం చూసినాం ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్.
right
అలాంటిది సిచ్యువేషన్ లో మీకు వెంటిలేషన్ లేకపోవడం వల్ల ఆ కార్బన్ డైఆక్సైడ్ అంతా మొత్తం నా లోపలనే ఉండిపోయి దానికి ఆ ఆ స్మోక్ అంతా అక్కడే ఉండిపోయి వాళ్ళు అన్కాన్షియస్కి వెళ్ళిపోయారు. అది ఒక కారణం.
okay sir, రైట్. సాత్విక గారు, ఈ నేషనల్ బిల్డింగ్ కోడ్ ఎన్బీసీ ప్రకారం ఈ నివాస గృహాల నుంచి భారీ భవన సముదాయాల వరకు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? దాని అమలుపై అసలు పట్టించుకోవడం ఇకనైనా ఎందుకు అవసరం?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వచ్చేసి నేషనల్ బిల్డింగ్ కోడ్స్ ప్రకారము మనకు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఫిఫ్టీన్ మీటర్స్ బిలో బిల్డింగ్ ఉంటుంది, ఒకటి ఫిఫ్టీన్ మీటర్స్ అబవ్ బిల్డింగ్స్ ఉంటాయండి. ఫిఫ్టీన్ మీటర్స్ బిలో బిల్డింగ్స్ అన్నీ కూడా మనకి జీహెచ్ఎంసీ పరిధిలోకి వస్తాయండి. ఫిఫ్టీన్ మీటర్స్ అబవ్ బిల్డింగ్స్ అన్నీ కూడా మనకి డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్స్ కిందకి వస్తాయండి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టు అయితే ఏదైతే మనకు చార్మినార్ ఇన్సిడెంట్ అవుందో అది చాలా చిన్న బిల్డింగ్ అండి, జీ ప్లస్ వన్. సో అందుకే దానికి అంత ఫైర్ సేఫ్టీ అనేది లేదండి. ఇప్పుడు మనం ఇందాక మనం సార్ చెప్పినట్టు చూసుకున్నట్టు అయితే వాళ్ళు ఒక స్మోక్ డిటెక్టర్ పెట్టుకోవచ్చు అని, బట్ చెప్పాలంటే వాళ్ళు ఒక స్మోక్ డిటెక్టర్ పెట్టుకోవాలి అంటే ఎయిదర్ వాళ్ళకి గవర్నమెంట్ అన్నా చెప్పాలి ఆ విషయం, లేదా వాళ్ళకు ఒక అవగాహన అన్నా ఉండాలి. అవి రెండు వాళ్ళకి లేకపోవడం వల్లే ఈ ఇన్సిడెంట్ అయిందని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే అకార్డింగ్ టు ఎన్బీసీ ఏంటంటే వీళ్ళు ఏదైనా కన్స్ట్రక్షన్కి మనం అప్లై చేసుకున్నా, మనం ఇది పురాణత బిల్డింగ్ మనకు తెలిసింది, బట్ జనరల్గా అయితే no objection no objection certificate అనేది ఇయర్లీ రెనోవల్ అనేది జరుగుతూ ఉంటుందండి. సో మనకి ఇయర్లీ రెనోవల్ జరిగినప్పుడు కూడా మన గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళకి ఏమేమి అవసరం ఏమేమి అవసరం లేదు అని చెప్పేసి ఆ కాపీలో మనకు మెన్షన్ చేసి ఉంటాయి. ఇన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవసరం, ఇన్ని స్ప్రింక్లర్స్ అవసరం, లేదా ఇన్ని హైడ్రన్ సిస్టమ్స్ అవసరం, లేదా ఇన్ని ఇవి ఇవి కావాలి అని చెప్పి, ఇన్ని స్మోక్ డిటెక్టర్స్ కావాలి అని చెప్పి డెఫినెట్లీ మనకు మెన్షన్ చేసి ఉంటుంది. బట్ మనం బాధ బాధపడాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా డెఫినెట్లీ ఒక సీఓ టూ, రెండు ఏబీసీలు, ఒక రెండు స్మోక్ డిటెక్టర్లు అనేది మ్యాండేటరీ అని చెప్పి ఒక రూల్ పాస్ చేస్తే తప్ప ఇలాంటివి అనేవి మనకు జరగకుండా ఆగవండి. So this is the main reason for the fire accident.
So చిన్నదైనా పెద్దయినా కానీ స్మోక్ డిటెక్టర్ అనేది స్మోక్ డిటెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్.
And ఇంకొకటి కూడా నేను పాయింట్ యాడ్ చేయాలనుకుంటున్నాను.
ప్రతి వాళ్ళకి అవగాహన కావాలి ముందు. అది ఖర్చా కాదా కాదు, మెయిన్ అవగాహన. రైట్
ఎస్ అండి, ఎస్ అండి, yes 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 exactly you're right.
Rajireddy గారు, right
And ఇంకొకటి ఏంటంటే
రాజిరెడ్డి గారు, మీరు బ్రిటన్ వంటి దేశాల్లో కూడా పనిచేసి వచ్చారు. అక్కడ అగ్ని ప్రమాద నివారణ చర్యలు అసలు ఎలా ఉంటాయి? ఈ గుల్జార్ హౌస్ వంటి ప్రమాదాలే జరిగితే చర్యలు ఎలా ఉండాలి?
ఇప్పుడు నార్మల్‌గా ఏందంటే త్రిబుల్ నైన్ యూకేలో ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ అయితే త్రిబుల్ నైన్ ఫోన్ చేస్తాం. వెంటనే అక్కడ అక్కడ నుంచి కోఆర్డినేట్ చేసుకొని మీకు fifteen seconds to twenty seconds maximum one minute లోపు మీకు ఫైర్ బ్రిగేడ్ రావడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏందంటే మీకు ఎమర్జెన్సీ ఎవాక్యుయేషన్ ప్రొసీజర్స్ ఇమ్మీడియేట్‌గా ఫాలో చేస్తారు. తర్వాత డోరు మ బ్రేక్ చేయడము. తర్వాత ఇంకోటేందంటే మనకు ఏదైతే రోడ్స్ ఉన్నాయో రోడ్స్‌ను క్లియర్‌గా ఉంచకపోవడం వల్ల అవి ఆ వెహికల్స్ రాలేదు. సో, అందుకని నైట్ కంపల్సరీగా ఫైర్ బ్రిగేడు అంటే వాళ్ళు they have to do the drill. ఈ డ్రిల్ చేస్తారు. అక్కడ యూకేలో డ్రిల్ చేస్తారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఫైర్ ఆఫీసర్స్ ఇన్స్పెక్షన్ చేస్తారు బిల్డింగ్స్‌ను ప్రతి ఇయర్. చేసి వాళ్ళకి ఏదైనా మోడిఫికేషన్స్ ఉంటే చేస్తే దాన్ని కంపల్సరీగా మన ప్లానింగ్ డిపార్ట్మెంట్‌కి ఇన్ఫార్మ్ చేయాలి. ఏదైనా మార్పులు జరుగుతాయి. ఎందుకంటే దాని ప్రకారం వాళ్ళు ఫైర్ ఆఫీసర్ అనేది సజెస్ట్ చేస్తారు ఏమేం చేయాలనేది. తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు ఆ ప్రతి ఫ్లోర్‌కి ఆ ఫ్లోర్ మ్యాప్ ఉంటుంది. ఫైర్ ఎగ్జిట్ దారిది సిగ్నల్స్ ఉంటాయి ఎ- ఎక్కడ అనేది ఆ నైట్ లో కనపడేటట్టు ఇల్యూమినేషన్ ఉంటుంది. తర్వాత ఒకవేళ కనుక విడ్త్ చక్కగా లేకపోతే స్టేర్ కేస్ కి కంపల్సరీగా వాళ్ళు ఎన్వలప్ చేస్తారు. తర్వాత ఫైర్ మన ఇంతకుముందు మేడం చెప్పినట్టు స్ప్రింక్లర్స్ కంపల్సరీగా ఇన్స్టాల్ చేస్తారు, స్మోక్ డిటెక్టర్స్ పెట్టేటట్టు చూస్తారు. ఇవన్నీ కూడా అక్కడ రెగ్యులేషన్స్ ను సూపర్ గా ఫాలో చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఆడ మీకు కార్పొరేట్ మాన్స్ మ్యాన్ స్లాటర్ యాక్ట్ అని ఉంది.
Right.
అంటే అది రెంటెడ్ హౌస్ అయినా కన్స్ట్రక్షన్ లో ఉన్నా ఏదైనా కూడా ఇలాంటి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైనా చనిపోతే నాన్ బెయిలబుల్ అరెస్టర్ వారెంట్ అనేది ఇష్యూ చేస్తారు. ఆ భయంతో కూడా మీకు ఎవ్వరు కూడా ఎలాంటి బైపాస్ అంటే ఎలాంటి ఇది కూడా ఆ, తప్పించుకోకుండా పని చేయగలుగుతారు అనమాట. అది యూకే అంటే మన ఇండియాకు డిఫరెన్స్. ఇక్కడ మనం ఏం చేయాల్సిందంటే కంపల్సరీగా మున్సిపల్ ఆఫీసర్స్ విజిట్ చేయాలి, సేఫ్టీ మన fire డ్రిల్ చేయాలి.
right
తర్వాత ఏదైనా మార్పు జరిగినప్పుడు దానికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కంపల్సరీగా తీసుకోవాలి. ఏ మార్పు జరిగినా కూడా ఇన్ఫార్మ్ చేయాలి. మన గురించి అది మన ఇల్లు కట్టుకో మార్చుకో
at least ఎన్నాళ్ళకు ఒకసారి ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉండాలంటారు sir?
every year every year it should be inspect. అదొకటి.
Right.
తర్వాత మార్పు సపోజ్ ఎవ్రీ ఇయర్ అనేది రెగ్యులర్ జరుగుతుంది, బట్ ఎవరైనా మార్పు మార్చి చేసింది అనుకోండి, ఒక బిల్డింగ్ లో ఒక గోడ కట్టింది, అది అది నువ్వు ఎన్నిసార్లు జరిగితే అన్నిసార్లు ఇన్స్పెక్షన్ చేయాల్సిందే.
రైట్ సార్. సాత్విక గారు, ఇప్పుడు విలేజెస్లో చూస్తున్నాం మనకు అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చేస్తున్నాయి, అలాగే సిటీస్లో కూడా హై రేజ్డ్ బిల్డింగ్స్ వచ్చేస్తున్నాయి. ఈ తరుణంలో అసలు అగ్ని ప్రమాదాలు ముందుగా గుర్తించడం, నివారించడానికి టెక్నాలజీ సాయం ఎలా తీసుకోవాలంటారు?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు టెక్నాలజికల్గా మనం చూసుకున్నట్టు అయితే మనకి హైడ్రన్ సిస్టమ్ ఉంది, అలారం సిస్టమ్ ఉంది, స్ప్రింక్లర్ సిస్టమ్ ఉంది. అండ్ అలారం సిస్టంలోనే మనకి స్మోక్ డిటెక్షన్ అనేది, స్మోక్ డిటెక్టర్స్ అనేవి వస్తాయండి. అండ్ అది కాకుండా ఈ మధ్య మనకి సప్రెషన్ సిస్టమ్, అరోసోల్ సిస్టమ్ ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా టెక్నాలజీ టెక్నాలజికల్లీ చాలా అడ్వాన్స్డ్ అండి. అండ్ అదంతా కాకుండా మనకి ఇదేంటి యాన్యువల్ మెయింటెనెన్స్ అనేది మ్యాండేటరీ అండి. యాన్యువల్ మెయింటెనెన్స్ అనేది మనం మెయింటైన్ చేస్తే కనుక ఇంత దూరం అనేది తీసుకొని రాము. అండ్ మనం ఇందాక సార్ అన్నట్టు మనకి internal audits and external audits అనేటివి మ్యాండేటరీ అండి. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మ్యాండేటరీ ఇంటర్నల్ ఆడిట్ అనేది జరగాలి. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మ్యాండేటరీ ఎక్స్టర్నల్ ఆడిట్ అనేది జరగాలి. ఇవి కాకుండా end to end floor wise inspections అనేవి కూడా మ్యాండేటరీ అండి.
మేడం, అలాగే అసలు ప్రమాదాలంటే
స్పెషల్లీ అసలు నేను చెప్పదలిగినది ఏంటంటే అవగాహన అనేది main.
One thing short circuit అనే కాకుండా అసలు ఎన్ని రకాలుగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయండి మనకి?
చెప్పండి. జనరల్గా అగ్ని ప్రమాదకాలు అనేవి చాలా రకాలు ఉంటాయండి. అంటే ఇప్పుడు మనం తీసుకున్నట్టు అయితే ఎలక్ట్రికల్ ఫైర్స్ ఉంటాయి, మెటల్ ఫైర్స్ ఉంటాయి, లిక్విడ్స్, ప్రమాదకరమైన లిక్విడ్స్ త్రూ ఫైర్స్ ఉంటాయి, గ్యాసెస్ ఫైర్స్ ఉంటాయి, అదొక రకం. అండ్ వుడ్, పేపర్, క్లాత్ ఇవొక రకమైన ఫైర్ యాక్సిడెంట్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకున్నట్టు అయితే లిథియం అయాన్ ఫైర్ యాక్సిడెంట్స్ అనేవి ఉన్నాయి. ఇవన్నీ కాకుండా కుకింగ్ ఆయిల్ ఫైర్స్ లేదా కిచెన్ ఫైర్ అనేది కూడా ఉంది. So in general these are the different kinds of seven set of fire accidents that we see in general. And ఈ ఇందులోకే మన వైల్డ్ ఫైర్స్ ఈ మధ్య మనం చూస్తున్నట్టు అయితే వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన వైల్డ్ ఫైర్స్ కూడా దీంట్లోకే వస్తాయి. వీటిని మనం క్లాస్ ఏ నుంచి క్లాస్ ఎఫ్ వరకు రకరకాల ఫైర్ యాక్సిడెంట్స్ అంటాం. అంటే class A, class B, class C, class D, class E, class F అని చెప్పి డిఫరెంట్ క్లాసెస్ ఆఫ్ ఫైర్ కింద మనం దీన్ని ప్రచురింపచేస్తారండి in general.
Okay sir. Madam, sir Rajireddy గారు, ఇప్పుడు స్కూల్స్, హాస్పిటల్స్, కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ అపార్ట్మెంట్లు కానీ ఎక్కువ మంది ఒక చోట ఉండే ప్రాంతాల్లో ఈ ఫైర్ యాక్సిడెంట్స్ అనేది జరగకూడదు. ఒకవేళ జరిగినా వెంటనే మనల్ని అప్రమత్తం చేయాలి అంటే దానికి ఉన్న మార్గాలు ఏంటండి? మీరు ఇచ్చే అడ్వైజెస్ ఏంటి?
ఇప్పుడు నార్మల్‌గా మనము నిన్న జరిగిన యాక్సిడెంట్‌లో అందులో ఎవరు గుడ్డోళ్ళు లేరు, గూనోళ్ళు లేరు. చానా చిన్న పిల్లలున్నారు. తర్వాత యంగ్ యూత్ ఉన్నారు. నార్మల్‌గా యూకేలో అయితే మీరు చూస్తే వాళ్ళు గుడ్డోళ్ళకి కూడా ఆహ్, ఒక రకమైన సిస్టమ్. తర్వాత చెవులు వినపడనోళ్ళకి కూడా వాళ్ళకి ఇగ ఇల్యూమినేటివ్ సిస్టమ్ అనేది ఉంటదన్నమాట. అలాగా అలాంటి సిస్టమ్స్ ఉన్నాయి. అవి ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. మనకు ఆహ్, మీరన్నట్టు మాల్స్‌లో గాని, మాస్ పబ్లిక్ ప్లేస్‌లు ఉన్న దగ్గర మనకు ఒక గ్యాదరింగ్ పాయింట్ అంటే ఎక్కడ ఎళ్తే మనకు స్మోక్ ఫ్రీగా ఎళ్ళిపోతదని దాన్ని ఏమంటారంటే ఆహ్, ఎమర్జెన్సీ మనకు ఒక ఒక ఏంది గ్యాదరింగ్ పాయింట్ అని ఉంటుంది. దా దాన్ని ఎ అక్కడ డిస్‌ప్లే చేయాలి. ఏ రక ఫైర్ ఎగ్జిట్స్ అనేవి డిస్‌ప్లే చేయాలి ప్రతి దగ్గర. ఒకవేళ గనుక అది ఇల్యూమినేట్ కాకపోతే కంపల్సరీగా ఇన్స్పెక్ట్ చేసి ఇన్ అది అది రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాం కాదు. ఇప్పుడు మనకు ఆడిట్ అనేది మూడు నెలలకు చేసినా కూడా బట్ ఇప్ ము ము ఆడిట్ అయిపోయిన తెల్లారి అది పోతే అది నెక్స్ట్ డే ఇమ్మీడియేట్‌గా దాన్ని రిప్లేస్ చేయాల్సిందే. తర్వాత ఏంటంటే ఇప్పుడు స్కూల్స్‌లో కావచ్చు, హాస్పిటల్స్‌లో కావచ్చు, తర్వాత ఇలాంటి పబ్లిక్ ఉన్న ప్లేసులలో వాళ్ళకి fire drills చేయాలి. వాళ్ళకు మాక్ fire evacuation procedures అనేది జనాలకు చెప్పాలి. నార్మల్‌గా మనకు వెడ్నెస్‌డే గాని, ఆడ అక్కడ ఫ్రైడే గాని ఒక రొ రెండు రోజులు కంపల్సరీగా మనకు ఫైర్ అలారం వస్తది. అప్పుడు మీరందరూ బయటికెళ్ళాల్సిందని చెప్పేసి యూకేలో చెప్తారు మనకు. చెప్పినప్పుడు మనం బయటికెళ్తాం. అది మాక్ అంటే వచ్చిందా లేదా? ఎంతమంది వచ్చిండ్రు? సపోజ్ వంద మంది అక్కడ పనిచేస్తుంటే వంద మందిలో తొంభై మంది వస్తే ఆ పది మందికి అవగాహన లేనట్టు. వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళకు కౌన్సెలింగ్ చేస్తారు. అట్లా ఇక్కడ కూడా మనము ఇప్పుడు మొన్న ఆహ్, ఇండియా పాకిస్తాన్ వార్ అయినప్పుడు ఒక డ్రిల్ ఎట్లయితే చేసిండ్రో అట్లనే ఇది ఒక వార్ ఎమర్జెన్సీ. వార్‌లో ఎవడో వచ్చి బయట నుంచి వచ్చి మనల్ని చంపేస్తాడు. ఇక్కడ మనల్ని మనమే చంపుకుంటాం యాక్చువల్‌గా అవగాహన లేకపోతే. తర్వాత ఏంటంటే ప్రతి ఫ్లోర్‌లో మనం ఎక్కడ ఉన్నాము అనేది ఒక డ్రాయింగ్ ఉంటుంది. Where we are, how far we are from the fire exit place.
oh
అది కంపల్సరీగా ప్రతి ఫ్లోర్‌కు డిస్‌ప్లే చేయాలి. ఆ డిస్‌ప్లే చేసింది జనాలకు ఈ ఈ మనకు అవగాహన అనేది లోపమే. అవగాహన లోపం జరిగింది కనుక ఈ అవగాహన కల్పించాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరికి it is it is not somebody's responsibility. Government responsibility కాదు. ఇది ప్రతి ఒక్కరిది. ఫైర్‌కి సంబంధించి, యాక్సిడెంట్‌కి సంబంధించి ఇది ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే ఒక మనిషి చనిపోతే వాళ్ళ మీద డిపెండ్ అయిన చాలా ఫ్యామిలీస్ సఫర్ అయితాయి.
రైట్
సో, అందుకని వాళ్ళు ఇది నా కొరకే ఈ ఫైర్ ఎగ్జిట్ ఉంది. నేను ఆహ్, ఇగో ఈ ఈ రూట్ తెలుసుకోవాలనేది ప్రజల్లో మనం అవగాహన. ఎందుకంటే చిన్న పిల్లలకు చ స్కూల్‌ల నుంచి మనకు ఫైర్ ఎగ్జి ఫైర్ మీద కూడా మనం అవగాహన తీసుకురావాల్సి వస్తుంది.
రైట్
హౌస్ వైఫ్స్ కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉందన్నమాట.
మ్యామ్, ఫైనల్గా బ్రీఫ్గా చెప్పండి, ఒక మీరు ఫైర్ సేఫ్టీ ట్రైనర్గా ఉన్నారు, మీరు ప్రభుత్వానికి ఇచ్చే అడ్వైజెస్ ఏంటి?
మనం రీసెంట్గా చూసుకున్నట్టు అయితే మనము ఇదేంటి ఇన్ ఇండియా అండ్ పాకిస్తాన్ వార్ జరుగుతుందండి. మన మోడీ గారు చాలా క్లియర్గా చెప్పారు ఏమని అంటే మాక్ డ్రిల్స్ అనేవి మ్యాండేటరీ అనేసి. సార్ ఏవైతే మాక్ డ్రిల్స్ మ్యాండేటరీ అంటున్నారో అవేవో కాదు, ఇప్పుడు మనం ఎమర్జెన్సీ వచ్చినప్పుడు పాటించాల్సిన మాక్ డ్రిల్సే.
బ్రీఫ్గా చెప్పండి
సో నేనేమి చెప్తాను అంటే ఒక ఇండివిజువల్గా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని అవగాహన లేకపోయినా పర్లేదు, ప్లీజ్ దయచేసి జరిగే ఫైర్ యాక్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మీది మీరైనా సరే ఒక ఇదేంటి ఉద్యమంలా చేపట్టడమో లేదా కమిటీ వైజో, కాలనీ వైజో, అపార్ట్మెంట్ వైజో దాన్ని ఒక ఇదిగా తీసుకొని మ్యాండేటరీ మాక్ డ్రిల్స్ అనేవి కండక్ట్ చేసుకోండి.
రైట్.
ఈ మాక్ డ్రిల్స్ అనేవి not only fire fire ఎవాక్యుయేషన్కే కాదు, ఇప్పుడు వార్ ఎవాక్యుయేషన్కి కానీ ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్కైనా అది మ్యాండేటరీగా పనికొస్తుంది.
సో ఎవరికాళ్ళు ఇండివిజువల్గా ఉండాలి. Yeah, రైట్ ma'am,
yes అండి, డెఫినెట్లీ మనకు గవర్నమెంట్ ఎంతైతే బాధ్యత ఉందో ప్రతి ఒక్క పౌరుడికి కూడా అంతే బాధ్యత ఉందండి.
right. Thank you very much అండి రాజిరెడ్డి గారు అండ్ సాత్విక గుప్తా గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.